VizagSteelFamily channel వీక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన వార్తలు.
Nammi Ramana, contract labour union CITU ప్రధాన కార్యదర్శి. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులుగా సుమారుగా 16,000 మంది 25-30 సంవత్సరాల పాటు పనిచేస్తున్నాం. ఇప్పటికే యాజమాన్యము ప్రభుత్వ విధానం, ప్యాకేజీ విధానం అంటూ కాంట్రాక్ట్ కార్మికులని 2,500 మంది టెండర్లు పిలవకుండా ఆపేయడం జరిగింది. ఇప్పటికే 1,500 మంది పనిచేసిన కార్మికులని తొలగించడం జరిగింది. సుమారుగా 4,000 మంది కాంట్రాక్ట్ కార్మికులని బయట పెట్టడం జరిగింది. ఈ 4,000 మంది కాంట్రాక్ట్ కార్మికులకి ఇక్కడున్న కాంట్రాక్టులు కానీ యాజమాన్యం కానీ ఒక నోటీస్ ఇవ్వకుండా రాత్రి రాత్రి తొలగించి ఒక పేదోడు కుటుంబాన్ని రోడ్డు పాలు చేశారనేసి మేము ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారిని అఖిలపక్ష సంఘాలుగా వచ్చి కలవడం జరిగింది. కలెక్టర్ గారికి మా యొక్క జీవన మరణం కోసం వివరించడం జరిగింది. ఈ యొక్క పోరాటం ఆల్రెడీగా మార్చి 28వ తేదీని మేము 28వ తేదీని నిరవధిక సమ్మె అనేది ఎల్లకంట ఒకరోజు స్టోకింగ్ సమ్మె అనేది చేయడం జరిగింది. ఈ నెల 16వ తేదీ సమ్మె అనేది మాకు ఎల్లకంట ఉక్కు యాజమాన్యము ఏ కార్మికుడు కూడా తొలగించే పరిస్థితి లేదు. మే 20 వరకు మేము మాట్లాడుతాం, మీతో చర్చించిన తర్వాత మీకు ఏమైనా అవకాశం ఉంటే మీ పొలిటికల్తో మాట్లాడి మాతో రండి, కానీ సమ్మె వాయిదా వేయండి అని చెప్పడం జరిగింది. మేము సమ్మె వాయిదా వేసి మే 20కి సమ్మెకి సిద్ధపడుతున్నాం. కానీ ఈలోకే కాంట్రాక్ట్ కార్మికులు ఇచ్చిన మాటను పక్కన పెట్టి మళ్ళీ తొలగించే ప్రయత్నాలకు వచ్చారు. కాబట్టి మేము కార్మికులు అనేది ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు నిరవధిక సమ్మెకి. సమ్మె ఎప్పుడు జరుగుతుందనేది కూడా మా చేతిలో అయితే లేదు. కాంట్రాక్ట్ కార్మికులే సిద్ధంగా ఉన్నారనేసి సమ్మెకి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఓకే. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో యాజమాన్యం విచ్చలవిడిగా కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగిస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా తక్షణం జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఈ అక్రమ తొలగింపులు ఆపాలని ఈరోజు స్టీల్ ప్లాంట్లో ఉండే కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులందరూ కలిసి కలెక్టర్ గారిని కలిసి విన్నవించడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకొని ఆ అక్రమ తొలగింపులపై తగిన చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తానని హామీ ఇవ్వటం జరిగింది. అలాగే మేము కోరుతుంది ఏంటంటే, గతంలో నిరవధిక సమ్మెకి వెళ్ళేటప్పుడు స్టీల్ ప్లాంట్ యాజమాన్యము కాంట్రాక్ట్ కార్మిక సంఘాలకి ఒక హామీ ఇచ్చింది. మేము కార్మికులను తొలగించము, మమ్మల్ని నమ్మండి, మీ నిరవధిక సమ్మెను వాయిదా వేయండి అని వాగ్దానం చేసింది. గతంలో తొలగించినటువంటి వాళ్ళని కూడా పరిశీలన చేసి లోపల తీసుకుంటామని కూడా వాగ్దానం చేసింది. వారం రోజులు గడక ముందే 1600 మందిని తొలగిస్తూ లిస్టు కూడా ప్రిపేర్ చేసి ప్రకటన చేసింది. ఆడిన మాట ఇచ్చిన మాట తప్పేసి ఈరోజు బరితెగించి కార్మికులు తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది. మరి కేంద్ర bjp ఆదేశాలతో మేము చేస్తున్నాము, ఇక్కడ మేమేం చేయగలిగిన పరిస్థితి ఏం లేదని అధికారులు చెప్తూ ఉన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్దతు ఇస్తూ ఉంది, అందువల్ల మా చేతుల్లో ఏం లేదని అధికారులు చెప్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాను, కేంద్ర bjp ప్యాకేజీ ఇచ్చింది, ఆ ప్యాకేజీ రాష్ట్ర ప్రభుత్వం వల్లనే వచ్చిందని మీరు సంబరాలు చేసుకున్నారు. ఇప్పుడు అక్రమ ఆ ప్యాకేజీ ఇచ్చి కాంట్రాక్ట్ కార్మికులను, పర్మనెంట్ కార్మికులను తొలగించడానికా అని నేను చంద్రబాబు నాయుడు గారిని, pawankalyan గారిని అడుగుతూ ఉన్నాను. మరి తొలగిస్తూ ఉన్నారు, మీకు లెటర్లు ఇచ్చారు, మీ ఎంపీలకు ఇచ్చారు, మీ ఎమ్మెల్యేలకు ఇచ్చారు, మంత్రులకు ఇచ్చారు. మరి మీరు ఎందుకు స్పందించరని నేను అడుగుతూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు స్పందించరని మేము అడుగుతూ ఉన్నాను. స్పందించాల్సిన బాధ్యత ఉంది. మరి అక్రమంగా bjp తొలగిస్తూ ఉంటే మీరు తొలగించడం తప్పని ప్రధానమంత్రితో గారితో మాట్లాడి తొలగింపులు ఆపాల్సింది పోయి ఈరోజు స్థానిక ఎంపీ, విశాఖపట్నం ఎంపీ కనిపించట్లేదు, అనకాపల్లి ఎంపీ అడ్రస్ లేడు, ఎమ్మెల్యేలు అడ్రస్ లేరు, కార్మిక సంఘాల నాయకులు మిమ్మల్ని కలుస్తామంటే పారిపోతూ ఉన్నారు. ఎన్నికలప్పుడే వాళ్ళ చుట్టూ తిరిగేసి ఓట్లు వేయించుకొని ఇప్పుడు మోసం చేయటం కదా నేను అడుగుతూ ఉన్నాను. ఇంత దిగజారుడు అవసరమా నేను అడుగుతూ ఉన్నాను. ఇది సరైనటువంటిది కాదు. రాష్ట్ర ప్రభుత్వము వెంటనే స్పందించాలి. కేంద్ర bjp సర్కార్ చేస్తున్న కుట్ర ఏమిటంటే ఈ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ వాళ్ళని తొలగించేసి దీన్ని మిట్టల వాడికి ఇవ్వాలనేటువంటి కుట్ర తప్ప ఇంకోటి ఏం కాదు. ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మిట్టలకి తీసుకెళ్లి వాడి చేతుల్లో పెట్టేటటువంటి కుట్ర. అందుకోసమే కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తూ ఉన్నారు. 1200 మంది వీఆర్ఎస్ ఇచ్చి పర్మనెంట్ కార్మికులను తొలగిస్తూ ఉన్నారు. దీన్ని అడ్డుకోవాలి. ఇప్పుడు వెంటనే మీరు స్పందించకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. మీ యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీల ఆఫీసులు కూడా ముట్టడిస్తాం. ఊరుకునేటటువంటి ప్రశ్నే లేదు. ఇది తీవ్ర స్థాయిలోకి వెళుతుంది. నిరవధిక సమ్మెకు కూడా వెళ్ళబోతూ ఉన్నాము. మీరు అటువంటి సమ్మె రాకముందే పరిష్కారం చేయటానికి జోక్యం చేసుకొని కార్మికుల్ని ఓ ఒక్కరిని తొలగించకుండా తగిన చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం ప్రభుత్వాన్ని, jenasena కూటమి ప్రభుత్వాన్ని మేము హెచ్చరికగా తెలియజేస్తున్నాం. లేకపోతే నిరవధిక సమ్మెకి వెళ్తాం. ఇప్పుడు దా కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు అందరం కలిసి వెళ్తాము, తాడో పేడో తేల్చుకుంటాం. ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షించుకునేటటువంటి పోరాటంలో భాగంగానే కార్మికుల్ని మేము నిరవధిక సమ్మెకి వెళ్ళబోతున్నామని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరికగా తెలియజేస్తున్నాం.
ఈ యొక్క రాసుకున్న మినిట్స్ రాసుకున్న సమక్షంలోనే మరలా శనివారం నాడు రాత్రి అర్ధాంతరంగా 1620 మంది కార్మికుల్ని మళ్ళీ లిస్టు పెట్టడం జరిగింది. వెంటనే దానికోసం చెప్పి కలెక్టర్ గారిని అడగడం జరిగింది. ఏదైతే ఆర్ఎన్సీ గారి సమక్షంలో మినిట్స్ రాసుకున్నామో దాని ప్రకారంగా యాజమాన్యం ఫాలో అవ్వాలని చెప్పి చెప్తున్నాం. లేని పక్షంలో ఈ 1503ని కూడా తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే 1620 మంది మళ్ళీ పెట్టారో లిస్టు వాళ్ళని కూడా యథావిధిగా తీసుకోవాలి. లేని పక్షంలో మళ్ళీ కార్మికులు లోపలికి వెళ్ళి మళ్ళీ యథావిధిగా మరి నిర్బంధ సమ్మె కూడా సిద్ధంగా ఉంటామని.
Don't forget to like, subscribe and share the videos.